Group 2 APPSC group 2 release అయింది కదా, ఇందులో గ్రూప్ 2లో మెంటల్ ఎబిలిటీ నుంచి 30 మార్కులకి వస్తుంది. రిమైనింగ్ సబ్జెక్ట్స్లో అన్నిటికన్నీ తేలేకపోయినా కూడా ఈ మెంటల్ ఎబిలిటీని జాగ్రత్తగా నేర్చుకుంటే అన్నిటికన్నీ సెంట్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఇందులో చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇందులో ఉన్న లాజిక్ని మీరు జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇందులో మొదటగా మనం నెంబర్ సిరీస్, ఈ నెంబర్ సిరీస్ ఎలాగ వస్తుందో ఇప్పుడు చేద్దాం. జాగ్రత్తగా చూడండి. ఈ నెంబర్ సిరీస్ అనేది చూడడానికి ఈజీగా ఉంటుంది, కానీ ఆన్సర్ పెట్టేసరికి చాలా క్రిటికల్గా ఉంటుంది. సో ఏ విధంగా వస్తుందో ఇది మీకు ఈజీ పద్ధతిలో చెప్తాను, ఒకసారి మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం ఈ నెంబర్ సిరీస్ చేయాలంటే ముందు మొదటగా మనం ఒకటి మనకు తెలియాల్సింది ఏంటంటే ప్రైమ్ నెంబర్స్. ప్రైమ్ నెంబర్స్ తెలియాలి, అంటే ప్రధాన సంఖ్యలు. రెండోది స్క్వేర్స్. స్క్వేర్స్ తెలియాలి అంటే ఘాతాలు. ఘాతాలు ఎక్కడి నుంచి 1 నుంచి 20 వరకు తెలుసుకోవాలి. 3 క్యూబ్స్, ఘనాలు, ఇది 1 నుంచి 10 వరకు తెలుసుకుంటే సరిపోతుంది. ఈ 3 తెలుసుకుంటే ఈ నెంబర్ సిరీస్ అనేది చాలా ఈజీగా చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ నెంబర్ సిరీస్లో ముందు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ముందుగా ఈ ఇచ్చిన సిరీసు ఇంక్రీజ్ అవుతుందా లేదా డిక్రీజ్ అవుతుందా తెలుసుకోవాలి ఫస్ట్. ఒకసారి చూడండి, ఇక్కడ 12, రెండోది 32, 72, 152 అండ్ సో ఆన్ 632. అంటే ఇది ఇంక్రీజ్ అవుతూ ఉంది, ఇంక్రీజ్ అవుతుంది, అవునా? ఇప్పుడు మనకు ఇంక్రీజ్ అవుతే అది ప్లస్ కానీ మల్టిప్లికేషన్ కానీ అయి ఉంటుంది. ఈ విధంగా నెంబర్ సిరీస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటే అందులో ప్లస్ అయినా చేసి ఉండాలి, లేకపోతే మల్టిప్లికేషన్ అయినా చేసి ఉండాలి. ఈ లాజిక్ మనం తెలుసుకోవాలి. ప్రతి దానికి కూడా ఇంటూ 2 చేయండి. ఇంటూ 2 చేస్తే మనకు ఎంత ఇంక్రీజ్ అవుతుందో చూడాలి. సో 12 రెళ్ళు 24, 24 కంటే ఎక్కువ ఉంది. ఇంటూ 2 చేస్తే దానికన్నా ఎక్కువ ఉంటే మనం ఎప్పుడు కూడా ఇంటూనే మల్టిప్లికేషనే చేయాలి. అయితే ఇక్కడ ఫస్ట్ది ఒకసారి సాటిస్ఫై చేద్దాం. ఏ విధంగా చేద్దామో చూద్దాం. ఇప్పుడు 12 ఇంటూ 2, 12 రెళ్ళు ఎంత? 24. కానీ మనకి ఎంత వచ్చింది ఇక్కడ? 32 వచ్చింది. సో ఎంత యాడ్ చేస్తే 32 వస్తుంది? 8 యాడ్ చేస్తే 32 వస్తుంది, అంతేనా? సో నెక్స్ట్ చూద్దాం. 32 రెండ్లు, 32 రెండ్లు ఎంత? 64. కానీ మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 72 ఉంది. సో దీనికి కూడా మనం 8 యాడ్ చేస్తే 72 వస్తుంది. నెక్స్ట్ మనం 72 72 ఇంటూ 2 ఎంత? 72 రోజుల 144. 144 రావాల్సింది, ఇక్కడ 152 ఉంది. అంతే ఎంత ఎక్కువ ఉంది మనకు? ఇంకా 8 కలిపితే 152 వస్తుంది. అదే సిరీస్లో ఇప్పుడు 152 ఇంటూ 2, 152 2 ఎంత? 304. ప్లస్ మనం ఏం చేయాలి, అన్నిటికీ 8 యాడ్ చేస్తున్నాం కదా, ఆ లాజిక్ మనం తెలుసుకోవాలి. యాడ్ చేస్తే ఎంత అవుతుంది? 312. సో మనకు కావాల్సిన ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4, 312. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ ఇంక్రీజ్ అవుతుందా లేదా చూడాలి. ఈ సిరీసు ఇంక్రీజ్ అవుతుందా లేదా చూడాలి. ఎంత ఇంక్రీజ్ అవుతుంది? మినిమం 2 డబల్ అంటే 12 రెండ్లు ఇంక్రీజ్ అవుతుంది. దానికన్నా ఎక్కువ ఉంది కాబట్టి సో మనం మల్టిప్లికేషనే తీసుకోవాలి. ఆ లాజిక్ మనం తెలుసుకోవాలి. ఆ విధంగా తీసుకుంటే 12 రోజులు 24, 24 కాదు కదా, ఇక్కడ 32 రావాలి. 8 యాడ్ చేస్తే 32 వస్తుంది. ఎంత యాడ్ చేస్తే వస్తుందో ఈ లాజిక్ తెలుసుకొని అన్నిటికీ 8 యాడ్ చేసుకుంటే మనకు కావాల్సిన ఆన్సరు వస్తుంది. ఈ విధంగా చేయాలి. ఈ క్రింద ఇవ్వబడిన 5 శ్రేణిలో తదుపరి సంఖ్యను కనుగొనుము. అంతేనా? ఇప్పుడు కింద ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్స్ని బట్టి కొన్ని ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది. మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ విధంగా చేసామనేది కాకుండా ఆన్సర్ని ఏ విధంగా రాబట్టాము అనేదే కావాలి కాంపిటేటివ్ ఎగ్జామ్లో, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ సిరీస్ని గమనిద్దాం. 2, 9, 28, 65 ఈ విధంగా ఇచ్చారు. మనకు ముందుగానే చెప్పాను, ప్రైమ్ నెంబర్సు, ఘాతాలు, ఘనాలు, క్యూబ్స్, స్క్వేర్స్ నేర్చుకోవాలి. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే 2 ఎలా వచ్చింది సిరీసు? 2, 9, 28, 65. ఈ విధంగా డిఫరెన్స్ ఎంత ఉంది? ఎక్కువ పెరుగుతూ ఉంది. డిఫరెన్స్ ఎంత ఉంది? ఎక్కువ పెరుగుతూ ఉంటే అవి స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ అయి ఉంటుంది. అంతేనా? ఎక్కువ పెరుగుతుంది చూడండి, డబల్ కాకుండా ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఈ సిరీస్లో క్యూబ్స్ ఉన్నాయి అనే పాయింట్ని మనం గెస్ చేయాలి. అంటే ఇప్పుడు ఒకసారి చూద్దామా, 2 ఎలా వచ్చింది? 1 క్యూబ్ అంటే ఎంత? 1 క్యూబ్ అంటే 1, 1కి మళ్ళీ 1 యాడ్ చేశారు, సో 2 వచ్చింది. ఇది మనం తెలుసుకోవాలి. ఈ 9 ఎలా వచ్చింది? 2 క్యూబ్. 2 క్యూబ్ అంటే ఎంత? 2 2 4, 4 2 8, 8కి ప్లస్ 1 యాడ్ చేశారు, 9 అయింది.
అదేవిధంగా 3 క్యూబ్ అంటే ఎంత? 3 మూళ్ళ 9, 9 మూళ్ళ 27, 27కి ప్లస్ 1 యాడ్ చేశారు, 28 వచ్చింది. అట్లాగే 4 క్యూబ్ అంటే ఎంత? 4 నాలుగుల 16, 16 నాలుగుల 64, 64కి 1 యాడ్ చేశారు అంటే 65 అయింది. అంటే ఇప్పుడు మనకు ఆ సిరీస్లో ఏం రావాలి? 1 cube, 2 cube, 3 cube, 4 cube, next 5 cube అనే సిరీస్ కంటిన్యూ అవుతుంది. 5 ఐదులు 25, 25 ఐదుల 125, ప్లస్ 1 యాడ్ చేస్తూ ఉన్నాం కదా, ప్లస్ 1 అంటే టోటల్గా 126. 126 is the right answer. ఈ విధంగా ఇప్పుడు లెటర్ సిరీస్ చూద్దాం. ఈ విధంగా ఇచ్చినప్పుడు మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ 4 లెటర్స్ ఇచ్చారు, 4 లెటర్స్ ఇచ్చారు. ఇక్కడ 4 లెటర్స్ సబ్స్టిట్యూట్ చేస్తే మనకు టైం టేకెన్, చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుండా మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తాను, ఆ ట్రిక్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఆ ట్రిక్ ఏంటో చూద్దామా? ఇక్కడ మొత్తం ఈ సిరీస్లో మొత్తం ఎన్ని లెటర్స్ ఉన్నాయో మనం కౌంట్ చేయాలి. ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 లెటర్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 12 లెటర్స్ ఉన్నాయి. అంటే మనకు ఈ గ్రూప్స్ 12 లెటర్స్గా రావాలి. 12 లెటర్స్గా రావాలంటే మనం ఎన్ని గ్రూపులుగా చేయొచ్చు? 3 3 పదాలని 4 గ్రూపులుగా చేస్తే 3 నాలుగుల 12 వస్తుంది. 3 3 లెటర్స్ని 4 గ్రూపులుగా చేస్తే 12 లెటర్స్ తయారవుతాయి. అలా కాకుండా 4 4 లెటర్స్ని తయారు చేస్తే 3 గ్రూపులుగా చేయొచ్చు, అంతేనా? మళ్ళీ 2 × 6 అంటే 2 2 లెటర్లను తీసుకుంటే 6 గ్రూపులుగా చేయొచ్చు. ఇది మనం తెలుసుకోవాలి. ఈ లాజిక్ని మనం తెలుసుకొని ఈ ట్రిక్ ద్వారా ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. అది ఎలాగో చూద్దాం చూడు. ఫస్ట్ మనం 3 3 లెటర్లు, ఫస్ట్ 3 3 లెటర్లు తీసుకొని ట్రై చేద్దాం. ఫస్ట్ ఒకటేంటి? టిఎస్ ఎస్టి, దీన్ని అందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. 3 3 లెటర్లుగా చేయాలి కదా. ఫస్ట్ ఏం లెటర్ ఉంది? టీ. ఫస్ట్ మనం ఇందులో టీ సబ్స్టిట్యూట్ చేద్దాం. 3 3 లెటర్లుగా తయారు చేస్తున్నాం కదా, సో టిఎస్టి ఇదొకటి, ఒక గ్రూపు. ఇక్కడ నెక్స్ట్ టీ వచ్చింది మనకి. ఇక్కడ నెక్స్ట్ ఏం సబ్స్టిట్యూట్ చేయాలి? ఈ ఒకటిలోనే సబ్స్టిట్యూట్ చేస్తున్నాం కాబట్టి టీ ఆల్రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఎస్ సబ్స్టిట్యూట్ చేయాలి. మళ్ళీ ఈ మూడు ఏమొచ్చినాయి? టిఎస్టి, మళ్ళీ కూడా టిఎస్టి, ఈ మూడు అయిపోయినాయి. నెక్స్ట్ ఏం సబ్స్టిట్యూట్ చేయాలి? ఎస్, ఎస్ సబ్స్టిట్యూట్ చేయాలి. మళ్ళీ ఏమొచ్చింది? టిఎస్టి, మళ్ళీ కూడా టిఎస్టి.
అయిపోయిందా? నెక్స్ట్ ఏం సబ్స్టిట్యూట్ చేయాలి? టీ సబ్స్టిట్యూట్ చేయాలి. ఇక్కడ వరకు అయిపోయింది కదా, టిఎస్టి సరిపోయిందా? టిఎస్టి. సో ఫస్ట్ది సాటిస్ఫై అయింది కాబట్టి ఫస్ట్ది రైట్ ఆన్సర్. చూసారా, ఇక్కడ మూడు మూడు లెటర్స్ని నాలుగు భాగాలుగా చేసుకున్నాం. 3 4 12 సరిపోయిందా? ఇది ఫస్ట్ది సాటిస్ఫై అయింది కాబట్టి ఫస్ట్ దాని ఆన్సర్ని చూజ్ చేయాలి. అలా కాకుండా సాటిస్ఫై కానప్పుడు ఏం చేయాలి? నాలుగు నాలుగు లెటర్స్ని మూడు గ్రూపులుగా చేయాలి. నాలుగు నాలుగు లెటర్స్ని మూడు గ్రూపులుగా చేయాలి. అది రాకపోతే రెండు రెండు లెటర్స్ని ఆరు గ్రూపులుగా చేయాలి. ఆ విధంగా చేసుకొని ఆన్సర్ని రాబట్టాలి. మనకు అదృష్ట కొద్దీ ఫస్ట్ది సాటిస్ఫై అయింది కాబట్టి ఏమొచ్చినాయి ఇక్కడ? టిఎస్టి, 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 టిఎస్, మళ్ళీ టీ వస్తుంది. So answer is first one is right answer. ఇక్కడ మరొక మోడల్ చూద్దాం. క్రింద ఇవ్వబడిన 5 అక్షరాలలో వేరుగా ఉన్నదానిని కనుగొనుము. ఆడ్గా ఉన్నదాన్ని కనుక్కోవాలి మనం. ఇక్కడ ఏబిసిడీలు ఇచ్చారు. ఎప్పుడైనా ఏబిసిడీలు సిరీస్ ఈ విధంగా ఇచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా ఫస్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ తీసుకోవాలి. ఆల్ఫాబెటికల్ ఆర్డర్ తీసుకోవాలి. ఫస్ట్ దాన్ని చూద్దాం. ఫస్ట్ది ఏంటి? PRNQ. ఈ సిరీస్ ఎలా వచ్చిందో చూద్దాం. ఫస్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఫస్ట్ మనకు వచ్చే లెటర్ ఏంటి? ఎన్. ఇక్కడ ఎన్ తర్వాత ఏమొస్తుంది? పి. అంతేనా? ఇక్కడ ఉన్న లెటర్లో ఎన్ తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం పి వస్తుంది. పి తర్వాత ఏమొస్తుంది? క్యూ. PQ అంతేనా? క్యూ తర్వాత ఆర్. గమనించారా? అది సిరీస్. ఇక్కడ కూడా మనం రెండోది కూడా అదే సిరీస్లో ఉందా లేదా చూడాలి. రెండోది లెటర్ సిరీస్ ఏంటి? TFBE, ఇదేనా? ఇప్పుడు ఫస్ట్ మనకు స్టార్టింగ్ లెటర్ ఏంటి? ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం బి. బి తర్వాత ఏమొస్తుంది? డి. డి తర్వాత ఏమొస్తుంది? ఈ. ఈ తర్వాత ఎఫ్. ఇది కూడా రెండు ఒకే సిరీస్లో ఉన్నాయి. సో మూడోది చూద్దాం. UXSW. ఈ సిరీస్లో ఫస్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఎస్ వస్తుంది. ఎస్ తర్వాత వన్ లెటర్ స్కిప్ చేశారు, యు. కరెక్టేనా? ఇక్కడ కూడా అన్నీ వన్ లెటర్ స్కిప్ చేస్తూ వచ్చినాయి. సో ఇది కరెక్ట్గా ఉంది. తర్వాత యు, ఇక్కడ పి తర్వాత క్యూ వచ్చింది. PQ కరెక్ట్గా సిరీస్ ఉంది. ఇక్కడ డి తర్వాత ఈ వచ్చింది. ABCDE. D తర్వాత వెంటనే ఈ రావాలి. పి తర్వాత క్యూ వచ్చింది. రెండు సిరీస్ ఒకటిగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా యు తర్వాత ఏం రావాలి? ఇక్కడ You వి రావాలి. సో ఇక్కడ వి స్కిప్ చేసి డబ్ల్యూ రాశారు. So this is wrong answer. ఇది ఈ రెండిటి ఉన్న సిరీస్ని ఇది లేదు. So third one is odd series, అంటే వేరుగా ఉన్నది థర్డ్ వన్ అనేది మనకు కన్ఫర్మ్ అయిపోయింది. మరొక మోడల్, క్రింద ఇవ్వబడిన వేరుగా ఉన్న దానిని కనుగొనుము. ఈ విధంగా కూడా మనకు ఎగ్జామ్ ఓరియంటెడ్లో అడుగుతారు. సో ఇది ఏ విధంగానో తెలుసుకోవాలి. అయితే ఈ విధంగా మోడల్ ఇచ్చినప్పుడు మనము ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ ఏబిసిడీలు ఉన్నాయి కదా, ఏబిసిడీలు జెడ్ వరకు నెంబర్స్ మనకు తెలియాలి. ఏ అంటే 1, బి అంటే 2, ఆ విధంగా లాస్ట్ వరకు తెలియాలి. అదేవిధంగా జెడ్ నుంచి ఏ వరకు రివర్స్గా, అంటే జెడ్ అంటే 1, అట్లా రివర్స్లో కూడా మనం తెలుసుకొని ఉండాలి. అట్లాంటి వీడియోని నేను షార్ట్ వీడియో చేస్తాను. మీరు షార్ట్ కట్ విధానంలో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో నా షార్ట్ వీడియోని కూడా ఒకసారి చూడండి. ఇక్కడ ఈ సిరీస్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ది ఏంటి? F13. F అంటే నెంబర్ ఎంత? 6. ఇక్కడ ఏమి ఇచ్చారు? 6 ఇంటూ 2, 6 రెళ్ళు ఎంత? 12. ఇక్కడ 13 ఉంది. సో +1 యాడ్ చేస్తే 13 వస్తుంది అనే లాజిక్ని మనం తెలుసుకోవాలి. అదే సిరీస్లో ఇవన్నీ సాటిస్ఫై అవుతున్నాయో లేదో చూద్దాం. డి నెక్స్ట్ అదేంటి? D9. D అంటే ఎంత? 4. 4 ఇంటూ 2, 4 2 8, +1 that is equal to 9 సరిపోయింది. సో ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. Next T41. T అంటే ఎంత మనకు నెంబరు? 20. 20 ఇంటూ 2, 20 రెండు 40, +1 కాబట్టి 41. సో ఇది కూడా కరెక్ట్గానే ఉంది. నెక్స్ట్ ఎన్, N 25. ఎన్ అంటే ఎంత మనకు? 14, 14. 14 ఇంటూ 2, 14 28. సో ఇక్కడ 25 ఉంది. మనకు ఒకటి యాడ్ చేయకముందే 28 వచ్చేసింది, యాడ్ చేస్తే 29. ఇక్కడ 29 రావాలి, ఇక్కడ 25 ఉంది. So this is the wrong answer. ఇది ఆడ్గా ఉంది, సో ఇది వేరుగా ఉన్నది. ఈ విధంగా మనం ఈ మోడల్ ఇచ్చినప్పుడు చేయాలి. ఒక మోడల్ చూద్దాం. క్రింద ఇవ్వబడిన 5 సంఖ్యలలో వేరుగా ఉన్నదానిని కనుగొనుము. ఇక్కడ సంఖ్యలు ఇచ్చారు, ఆడ్గా ఉన్నదాన్ని మనం కనుక్కోవాలి. సో మనకు ఏదైనా కూడా ఇలా ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు మనకు అక్కడ చూడగానే ఇక్కడ దీనికి దీనికి ఏం లింక్ ఉందో మనకు ఒక ఐడియా రావాలి. సో ఇక్కడ ఫస్ట్ ఒకసారి గమనించినట్లయితే మీరు 85 40 ఉంది. ఇది ఏ విధంగా ఉంది ఒకసారి గమనించండి. 8 ఇంటూ 5, 8 5 40. ఈ ముందున్న రెండింటిని పెంచుకుంటే నెక్స్ట్ ఉన్న రెండు నెంబర్లు వచ్చాయి, అంతేనా? సో దీంట్లో చూద్దాం. 6 7 4 0, 6 ఏళ్ళ 42. సో ఇది రాలేదు.
ఈ సిరీస్ని ఇది సాటిస్ఫై చేయలేదు. ఇదే సిరీస్ని ఇది సాటిస్ఫై చేస్తుందో లేదో చూడాలి, లేకపోతే ఇదే సిరీస్లో ఇవి ఉన్నాయో లేదో చూడాలి. ఇక్కడ గమనించినట్లయితే 54 20, 5 నాలుగుల 20 సరిపోయిందా? 5 నాలుగుల 20 ఇది సాటిస్ఫై చేస్తుంది. ఇది కూడా 34 12, 3 నాలుగుల 3 నాలుగుల 12 సాటిస్ఫై చేస్తుంది. 4 7 28, 4 ఇంటూ 7 నాలుగేళ్ల 28. సో ఇవన్నీ సాటిస్ఫై చేస్తున్నాయి, ఇది ఒక్కటి మాత్రం సాటిస్ఫై చేయట్లేదు. So that is the wrong answer. ఆడ్గా ఉన్న నెంబర్ ఏంటంటే number 2, 67 40 is the wrong answer. మరొక మోడల్ చూద్దాం. క్రింద ఇవ్వబడిన 4 పదాలలో వేరుగా ఉన్నదానిని కనుగొనుము. ఇక్కడ 4 పదాలు ఇచ్చారు: కన్ను, గుండె, ఊపిరితిత్తులు, చెవి. ఈ విధంగా ఈ నెంబర్ సిరీస్గా అడగొచ్చు, ఈ విధంగా కొన్ని పదాలు ఇచ్చి అడగొచ్చు, కొన్ని జిల్లాలు ఇచ్చి ఒకటి స్టేట్ ఇస్తారు, ఆడుగా ఉన్నదాన్ని కనుక్కోవాలి. కొన్ని స్టేట్లు ఇచ్చి కొన్ని ఒకటి అందులో కంట్రీ ఇస్తారు, ఒక దేశం ఇస్తారు, అందులో వేరుగా ఉన్నదాన్ని మనం కనుక్కోవాలి. ఏ విధంగా అయినా అడగొచ్చు, కానీ మనం మాత్రం మెంటల్ ఎబిలిటీలో ఆ లాజిక్ తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ ప్రాబ్లంలోకి వెళదాం. వేరుగా ఉన్నదాన్ని ఒకసారి మీరు బాగా గమనించినట్లయితే మనకి ఇక్కడ కన్ను, గుండె, ఊపిరితిత్తులు, చెవి. ఇక్కడ బాగా చూడండి, మనకు కళ్ళు ఎన్ని ఉంటాయి? 2 ఉంటాయి. గుండె ఎన్ని ఉంటాయి? ఎవరికైనా గుండె అనేది ఒకటే ఉంటుంది. ఊపిరితిత్తులు ఎన్ని ఉంటాయి? 2 ఉన్నాయి. చెవులు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇక్కడ ఆడుగా ఉన్నది ఏంటి మీరే చెప్పండి. ఆడుగా ఉన్నది కళ్ళు 2 ఉన్నాయి, ఊపిరితిత్తులు 2 ఉన్నాయి, చెవులు 2 ఉన్నాయి, కానీ గుండె మాత్రం ఒకటే ఉంటుంది. కాబట్టి so this is the odd word. ఇదే కదా వేరుగా ఉన్నది. సెకండ్ వన్ is గుండె. ఈ విధంగా కూడా కనుక్కోవచ్చు. ఇప్పుడు మరొక మోడల్ చూద్దాం. ఒక ప్రత్యేక కోడ్ భాషలో ఆప్టోనికా అను పదమును OTPOA ACNగా రాస్తే అని వ్రాసిన RAMAYANA అనే పదాన్ని యొక్క కోడ్ని కనుక్కోమన్నారు. అయితే ఇక్కడ ఈ కోడింగ్ అనేదాన్ని, కోడింగ్ డీకోడింగ్ వాటిని ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతారు. ఒకసారి జాగ్రత్తగా చూడండి. మనకు ఫస్ట్ ఇచ్చిందండి ఆప్టానికా. ఫస్ట్ పదం ఏంటి? ఆప్టోనికా. ఈ పదాన్ని ఏ విధంగా వాళ్ళు కోడ్ చేశారు? ఓటి ఏమిచ్చారు? OTPOA CIN ఈ విధంగా రాశారంట. అయితే మనం ఏం రాయాలి? రామాయణ, RAMAYANA ఈ పదాన్ని మనం కోడ్ భాషలో రాయాలి. అది ఏ విధంగా చూద్దాం. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఇక్కడ ఫస్ట్ ఉన్న 4 లెటర్సు, లాస్ట్ ఉన్న 4 లెటర్సు చూడండి. ఇక్కడ ఉన్న ఫస్ట్ ఉన్న 4 లెటర్సు రివర్స్లో రాశారు. OPTO ఉంది కదా, ఇక్కడ నుంచి రివర్స్లో రాస్తే OTPO, OTPO ఈ ఫస్ట్ లెటర్ని రివర్స్లో రాశారు. అదేవిధంగా ఇక్కడ NICA ఉంది, దీన్ని ఏం రాశారు? ACIN, ACIN. రెండు కూడా 8 లెటర్స్ ఉంటే 4 లెటర్స్ని రివర్స్లో రాశారు, రిమైనింగ్ 4 లెటర్స్ని రివర్స్లో రాశారు. సో దీన్ని కూడా మనం అదే లాజిక్లో మనం రాయాలి. మనము ఫస్ట్ ఉన్న 4 లెటర్స్ని రివర్స్లో రాయాలి. AMAR ఈ విధంగా. సో YANAని ఇది కూడా మనం రిమైనింగ్ 4 లెటర్స్ని కూడా మనం రివర్స్లో రాయాలి. ANAY. ఈ సిరీసు ఆ సిరీస్ ప్రకారం రాసాం. ఈ ఆన్సరు ఇక్కడ ఆప్షన్లో ఎక్కడ ఉంది? AMARANAY. So ఇది. సో ఈ విధంగా మనం గెస్ చేసి ఎప్పుడు కూడా మెంటల్ ఎబిలిటీలో గెస్సింగ్ పవరే లాజిక్గా తీసుకోవాలి. లాజిక్, గెస్సింగ్ పవరు రెండు కూడా పవర్ఫుల్గా పనిచేస్తేనే మనకు మెంటల్ ఎబిలిటీని మనం చూస్ చేయగలం. సో ఈ విధంగా కరెక్ట్ ఆన్సర్ని రాబట్టవచ్చు. సో ఆ సిరీస్ని సాటిస్ఫై చేసింది కాబట్టి ఆ డీకోడింగ్ పద్ధతిలో third one is right answer. ఈ విధంగా కనుక్కోవాలి.